అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani.
తల్లి, ఈ క్షణంలో నీవు ఈ మాటలు వింటున్నావంటే నీ హృదయంలో ఏదో బాధ ఉంది అని నాకు తెలుసు. నీవు మాటల్లో చెప్పలేని ఆలోచనలు, నిద్రపోనివ్వని ఆందోళనలు అన్నీ నాకు స్పష్టంగా తెలుసు. ఈ సందేశం యాదృచ్ఛికంగా నీ వద్దకు రాలేదు. నిన్ను ధైర్యం చెప్పడానికి, నీ మనసుకు ఓదార్పు ఇవ్వటానికి నేను ఈ మాటల రూపంలో వచ్చాను. ఇప్పుడు క్షణం ఆగు తల్లి, మనసును ప్రశాంతంగా పెట్టుకో. కళ్ళు మూసుకుని ఒక్కసారి నన్ను తలుచుకో. ఇప్పుడు ఒకటి రెండు మూడులో నీ మనసుకు సహజంగా వచ్చిన ఒక సంఖ్యను ఎంచుకో తల్లి. అప్పుడు నీ మదిలో ఉన్న ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నువ్వు కనుక సంఖ్య ఒకటి ఎంచుకుంటే నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది తల్లి. నీవు భయపడ్డ మార్పే నీకు శక్తిగా మారబోతుంది. ఇప్పటి వరకు ఎదురైన కష్టాలు నీ సహనాన్ని పెంచడానికే వచ్చాయి. ఇక ముందు నీవు ఒంటరిగా నడవవలసిన అవసరం లేదు. ప్రతి అడుగులో నా ఆశీర్వాదం నీతోనే ఉంటుంది. నన్ను నమ్మి ముందుకు నడువు తల్లి. నువ్వు సంఖ్య రెండు ఎంచుకుంటే నీవు చాలా కాలంగా ఎదురు చూస్తున్నావు. ఫలితం రాకపోవటం వలన నీ విశ్వాసం కదిలిపోయింది. కానీ గుర్తుపెట్టుకో తల్లి, ఆలస్యం అనేది నిరాకరణ కాదు. సరైన సమయం వచ్చినప్పుడు నీ జీవితంలో అన్నీ ఒక్కసారిగా సరిదిద్దబడతాయి. ఓర్పును ఎప్పటికీ వదలవద్దు. నేను నీ ప్రయత్నాలను ఎప్పటికీ వృధా చెయ్యను. నువ్వు సంఖ్య మూడుని ఎంచుకుంటే నీ హృదయంలో ఇంకా పాత గాయాలు ఉన్నాయి. నీవు బయట నవ్వినా లోపల మాత్రం బాధను మోస్తున్నావు. ఇప్పుడు వాటిని వదిలే సమయం వచ్చింది తల్లి. నీ కన్నీళ్ళని నేను చూశాను. ప్రతి బాధ వెనుక ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. నీ జీవితంలో శాంతి, వెలుగు, ఆనందం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా ప్రవేశిస్తాయి. ఏ సంఖ్య వచ్చినా నీవు ఒంటరిగా లేవని గుర్తుపెట్టుకో తల్లి. నీ భారం నాపై పెట్టు, నీ దారిని నేను చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.